పల్లెల్లో మొహరం వేడుకలు. కర్నూలు జిల్లా పత్తికొండ నియోజకవర్గంలో పలు పల్లెల్లో మొహరం వేడుకలు చాలా ఘనంగా జరుగుచున్నవి. మొహరం అనగా పీర్ల పండుగని కూడా అంటారు. వీరు అంటే ఆత్మీయ గురువు అంటారు. మొహరం పండుగ కుల మతాలకు అతీతంగా జరుపుకునే పండుగలలో ఒకటి. మొహరం పండుగ 14వ శతాబ్దంలో జరిగిన ఒక త్యాగానికి గుర్తుగా మొహరం జరుగుచున్నది. నిజానికి మొహరం పండుగ ఒక త్యాగానికి ప్రతీకారం. ముస్లిం మతంలో ఉండే సునీలు, సియోదులు రెండు తెగలుగా ఉండేవారు. ఎవరి పద్ధతుల్లో వాళ్ళు జరుపుకునేవారు. ఈ మొహరం పండుగ వేల కొద్ది మంది ముస్లిం సోదరులు 113 సార్లు బిస్మిల్లాని కూడా రాస్తారు. ఇలా రాస్తే మహాపుణ్యం వస్తుందని అంటారు. సంవత్సర కాలంలో 4 నెలలు ప్రత్యేకమైనవి. దువాల్ కదా, దూల్ పిజ్జా, మొహరం, ప్రజాబు ఈ 4 రంజాన్ తర్వాత వచ్చేవి. గ్రామాలలో పీర్లు నెలవంక రూపంలో, అర్ధచంద్రాకారంలో, పంజాహస్త రూపంలో ఉంటారు. ఈ పండుగ 9 రోజులుగా జరుపుకుంటారు. పీర్ల గుడి ముందు గుండమ్మ తవ్వి మంటలు వేస్తారు. ఈ మొహరం పండుగకు గ్రామాల వారు ఎంత దూర ప్రాంతాలకు వెళ్ళినా ఈ పీర్ల పండుగకు మొక్కుబడులు చెల్లించుకోవడానికి వస్తారు. పత్తికొండ నియోజకవర్గంలో అతిపెద్ద విశాలమైన మొహరం పండుగ మద్దికెర మండలంలో హంప గ్రామంలో చాలా అద్భుతంగా జరుగుతుందని, దూర ప్రాంతాల నుండి కూడా మొక్కుబడులు చెల్లించుకోవడానికి ఈ మాసంలో వస్తారని గ్రామ పెద్దలు చెప్తారు.
పత్తికొండ తాలూకా మద్దికెర మండలం హంప హుసేన్ స్వామి కుల మతాలకు అతీతంగా అందరూ కోరికలు తీర్చే దయగల దయాపరుడు హజరత్ హుసేన్ స్వామి. ఆదివారం చించరగస్సు, మంగళవారం తెచ్చరగస్సు, అలాగే 14 మంది క్లాస్మేట్స్ హెచ్చరికస్సు మంగళవారం మధ్యాహ్నం 12 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. సంతానవరుడు హజరత్ హుసేన్ స్వామి. ప్రతి ఒక్కరూ కోరికలు నెరవేర్చే దేవుడు హుసేన్ స్వామి. ఏ దేశంలో ఉన్నా ప్రతి ఒక్కరూ ఈ పండుగ హాజరు ఖచ్చితంగా కావాల్సిందే. బుధవారం రోజు బయటకు పోతాయి. రాత్రి 9 గంటలకు సవింపులు. అలాగే ప్రతి ఒక్కరూ ఇక్కడ గ్రామస్తులు భక్తి శ్రద్ధలతో ధ్యానంటే ఎంతో ప్రీతి దైవము. అలాగే ప్రతి ఒక్కరూ స్వామి అంటే ప్రతి ఒక్కరికి భయం. సంతానవరుడు హుసేన్ స్వామి.
పత్తికొండ తాలూకా మద్దికేర మండలం అప్ప గ్రామంలో వెలిసిన హజరత్ హుసేన్ స్వామి అంటే చాలా మంది, చాలా వరకు కర్నూలు డిస్ట్రిక్ట్ చాలా వరకు పేరున్నది. ఈయన సంతాన ప్రాప్తి అంటే ఏమైనా పిల్లలు కలగకపోయినా కానీ పిల్లలు కలిగేటట్లు అవుతుంది. గ్రామంలో ప్రతి ఒక్కరూ కూడా గ్రామ పెద్దలు, గ్రామ పెద్ద మనుషులు, విజయవాళ్ళు అందరూ కూడా వచ్చి చదివింపులు చేసుకొని పోతున్నారు. ఆదివారము చిన్న సరగత్తు, బుధవారము, మంగళవారము పెద్ద సరగత్తు. ఆ బుధవారము పొద్దున్నే స్వాములు ఊరేగింపు జరగడం జరుగుతుంది. సాయంత్రము అట్లా వేటికంటే మొహరం అంటే పోతున్నారు, వేటికి పోతున్నారు సాయంత్రం. కుల మతాలు అన్ని అందరూ కూడా సహకరిస్తున్నారు. గ్రామంలోన ఇప్పుడు దాదాపు అంటే 500 సంవత్సరాల పైనే ఉంది. ఈ ప్రతి సంవత్సరం కూడా ఈ హజరత్ హుసేన్ స్వామి పెంపకంలోనే ఉంటున్నాడు. ఇష్టం ఉందా?
మండలం పెనవలి గ్రామంలో వెలిసిన పీర్ల హుసేన్ స్వామి, రంగనాయక స్వామి గుడి దగ్గరలో వెలిసిన పీర్ల హుసేన్ స్వామి పెద్దేవుడు గుడి. ఈ పండుగకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. హిందూ ముస్లిమ్స్ మొత్తం ఎంతో ఐక్యతగా జరుపుకునే ఈ పండుగలో కొలిచే వారి కొంగు బంగారంగా కొన్ని వందల సంవత్సరాల చరిత్రలో జరుగుతున్న ఈ పండుగ. ఈ రోజు 14వ తారీఖు చిన్న సరగస్తు, 16వ తారీఖు పెద్ద సరగస్తు, 17వ తారీఖు బుధవారం రోజు ఏటికి పోయే కార్యక్రమం ఉంది. శుక్రవారం రోజు 3 రోజుల జాతర జరుగుతుంది. భక్తాదులు ఇతర ప్రాంతాల నుంచి రావడం జరుగుతుంది.